అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ పదిహేడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తేదీ ద్వితీయ నక్షత్రం రోహిణి కర్ణం ద్వైతలాకర పక్షం కృష్ణపక్షం యోగం శివ రోజు ఆదివారం జన్మరాశి వృషభ రాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషంల నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తూర్పు ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఒక నిమిషం నుండి నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆ ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు. ఈరోజు దిశ శూల పడమర పడమర వైపు నడు ప్రయాణం చేయడం నిషిద్ధం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆదివారం నాడు మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా మేషరాశిలో ఉన్న ఉన్నవారు వచ్చేసి అశ్విని ఒకటి రెండు మూడు పాదములు, భరణి ఒకటి రెండు మూడు పాదములు, కృత్తిక ఒకటో పాదము ఉంటాయి. మేషరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి ఆదివారం నాడు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది. మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలి అని చూస్తే కొంచెం కట్టే విషయంలో జాగ్రత్తతో వ్యవహరించండి. లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు. మీరు మీరుగా గర్వం చేసుకోవడానికి, పట్టించుకోవడానికి, మీకు అత్యంత ప్రియమైన పనులు చేసుకోవడానికి ఒక్కరోజు. కొంతమందికి కొత్త కొత్త ప్రేమలు తప్పవు. మీ జీవితంలోనూ ప్రేమ వెల్లివిరుస్తుంది. ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు అంచనాకు మించేలాగా చేరుస్తాయి. పెళ్లి తాలూకా నిజమైన పారవశ్యం ఎలా ఉంటుందో ఈరోజు మీకు తెలిసి రానున్నది. మీకంటే మీకు పెద్దవారితో గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ కావున మీ యొక్క కోపాన్ని నియంత్రించుకొని భాగస్వాములు మీ కొత్త పథకాల వెంచర్ల గురించి ఉత్సాహంగా ఉంటారు. మీరు ఈ రోజు మొత్తం కూర్చొని ఈ పుస్తకాన్ని చదవడానికి ఇష్టపడతారు. పెళ్ళిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయి ఈ రోజు మీకు తెలిసి రానున్నది. ఇంటర్వ్యూలో నిగ్రహంగా ఉండాలి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకి లేదా షాపింగ్ మాల్కి వెళ్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామిని మీకోసం ఎదురు చూసే స్పెషల్ చేయవచ్చు. మీ చదువుల్లో పనంగా పెట్టి మీరు బయట పనులలో అధికంగా పాల్గొని ఉంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది. భవిష్యత్ ప్రణాళిక కూడా ప్రాముఖ్యత సమానమే. మీ తల్లిదండ్రుల సంతోషం కూడా మీ రెండింటిని బ్యాలెన్స్ చేయడం మంచిది. ఈరోజు మీ ప్రేమ తాలూకా చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర దీపికలతో మురుస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈరోజు అంతా మీరు ఆఫీసులో ఎంతో శక్తితో పనిచేస్తారు. మీ యొక్క తిరుగులేని పనులు పక్కన పెట్టేసి మీ పిల్లలతో సమయం గడపండి.
ధ్యానము మరియు యోగా ఆధ్యాత్మిక మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. దీర్ఘకాలిక ప్రయోజనం కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లలో మదుపు చేయండి. పాత సంబంధాలు, బంధుత్వాలు పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జరిస్తారు. అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు ఎక్కువగా మాట్లాడడం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా సాగుతున్న ఒక మంచిగా పాత జ్ఞాపకంగా ముగించుకోవచ్చు బాధలన్నీ. మీ జీవిత భాగస్వామితో వాడి వేడి బాధలు జరుగుతున్నప్పుడు చక్కటి పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీ యొక్క మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాన్ని బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. మీ సాయంత్రాలు పెళ్ళిలో ఉత్తేజం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నీరసతను, శ్రమను పోగొట్టుకోవడానికి మంచి డిన్నర్ ప్లాన్ చేయండి. వాటితో సమయం గడిపిన మీ శరీరానికి నూతన శక్తిని రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాలలో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీ యొక్క ప్రశాంతత వైఖరి వలన అన్నిటినీ సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ప్రేమతో జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా గడిపోతుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కష్టంగా ఉంటుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో దొరుకుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రతిభ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చు. కనుక దగ్గర ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులు ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలు పరిష్కరించగలరు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. మీరు మీ శ్రీమతితో శ్రీ మహాల్లోనూ రాత్రి డిన్నర్లో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన కూని రప్పించగలదు. మీకు ప్రియమైన వ్యక్తి లేదా మీ శ్రీమంతం నుండి వచ్చిన ఫోన్ కాల్ నుండి వచ్చిన ఆనందాన్ని కలిగిస్తుంది. మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది. జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. పక్కా అల్లరి చిల్లరి చేష్టలుగా మీ టీనేజ్ రోజులలో మీ భాగస్వామి గుర్తు చేయనున్నది. ఈరోజు ఏదో అసాధారణమైన పని చేయగలిగేలాగా చేసే మంచి ఆరోగ్యం పొందగలరు. ఒక ప్రత్యేకమైన రోజు ఇది. ఏదో ఒక పని, సామూహిక కార్యక్రమాలు లేదా అది చాలా ఎక్కువగా వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. వాదనలు, తగువులు అనవసరంగా ఇతరులు తప్పులు ఎంచడం మానండి. మీరు మీ కార్యాలు మంచిగా ఉండాలనుకుంటే మీ పనులు కొత్త పద్ధతిలో ప్రవేశపెట్టండి. కొత్త పద్ధతుల్లో మీ పనులు పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ కూడా తీసుకునేలాగా చూడండి. అద్భుతమైన శ్రమ సమయానికి మీకు కుటుంబ సభ్యుల నుండి సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలు తీసుకుని రాగలవు. ఇంటి పనులు పూర్తి చేయడంలో మీకు సహాయపడతారు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ ఈరోజు మీరు రుచి చూడనున్నారు. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వలన మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. ఇక జీవితంలో ఎత్తు పొలాలను పంచుకోవడానికి వారితో సన్నిహితంగా సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ఆఫీసులో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల విధేయత, పనులు వినలు జరగటం చూసినప్పుడు మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చూస్తాయి. ఒక స్నేహితుడు, స్నేహితురాలు విశాల భావాలను, ఓర్పును పరిశీలించవచ్చు. మీ యొక్క విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అస్సలు అనుకోని మార్గాల ద్వారా ఆచరించగలుగుతారు. మీ ప్రేమైన వ్యక్తిని ఎవరైతే మాట్లాడడానికి ప్రయత్నం చేయకండి. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి కొత్తగా అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ, రాతలలోనూ, మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరు ఎంతో జాగ్రత్త, శ్రద్ధ తీసుకున్నట్లు తెలియజేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. మేషరాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. సంపద, వృత్తి జీవితం అంతా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. పరిహారం వచ్చేసి సంపదల పెరుగుదల కోసం ఓంను పదకొండు సార్లు సూర్యోదయ సమయంలో చెప్పండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.